ఈ ప్రవర్తన మంచిది కాదు, ఈ లక్షణం నీకు ఉండకూడదు అంటారు. అవునా అంటారా? అనొచ్చా? మీరు ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు అంటారు కదా, ఈ ప్రవర్తన మంచిది కాదని. అంటే ఇది సులభమైన భాష, కానీ నీతి మంచి కాదనేటటువంటి భాష ఎటువంటి సమయం వస్తుంది కదా అని అంటే తన ఆగ్రహాన్ని తట్టుకోలేక తనలో ఉన్నటువంటి ఒక కారణానికి సాక్షాత్కారాన్ని వహించే ఓపిక లేకపోయినప్పుడు అప్పుడు ఏమంటాడు కదా మనిషి, నీకు నీ నీ రీతి బాగలేదయ్యా అంటాడు. అనొచ్చా? అనొచ్చా? నిజంగా
ఇంకో ఇంకో శబ్దం వాడితే బాగుంది.
అనొచ్చా?
ఇంకో శబ్దం వాడితే బాగుంది.
నీలో ఉన్నటువంటి అజ్ఞానమైనటువంటి యొక్క విషయధర్మం ఏదైతే ఉంటుందో అది నీకు అనుకూలత కలిగినటువంటిది కాదు కాబట్టి ఆ భావన నీలో మార్చుకో, అది మంచిది కాదు అని చెప్పవచ్చు. కానీ అంతకు చెప్పినా కూడా వినిపించుకోలేనటువంటి మూర్ఖ లక్షణం ఉండేటటువంటి వ్యక్తిని ఏమనాలి? నువ్వు అనాలి. ఇప్పుడు నేను అనకూడదు, నువ్వు అనాలి.
మూర్ఖుడే అంటారు.
చూద్దాం ఏమనాలి.
మూర్ఖుడే అంటారు మూర్ఖుడే అంటారు స్వామి.
ఏమన్నారు ప్రభు?
ఇంక ఎవరు చెప్పినా వినడు ఇక అది. మూర్ఖ స్వభావం.
అందుకే మూర్ఖత్వాన్ని ఉపయోగించకూడదు.
ఎవరు మనసు.
ఏ భావన కావాలి అనేటటువంటి ధర్మం మనలో. కానీ మనలో ఆ భావన లేకుండా ఉండడం వలన మనిషి జన్మకి ఇది తగదు అని నేను అంటాను. మనిషి జన్మకు తగదు. దానివల్ల ఎన్ని చెడిపోతాయి, మనం ఎక్కడ చెడిపోతాము, మన ప్రవర్తన ఎక్కడ చెడిపోతుంది అనేటటువంటి సత్యాన్ని మనం గ్రహించలేకపోతూ ఉండడం వలన మనం ఇంత భూతమైనటువంటి పవిత్రమైనటువంటి యొక్క భాషను చేయడం కంటే అపవిత్రమైనటువంటి భాషలతో వినిపించుకుంటున్నాం. మనకు చెవులు ఇచ్చింది అందుకేనా అని అడుగుతున్నాను నేను. అటువంటి వినటానికి ఇచ్చిండా భగవంతుడు?
కాదు.
మంచిని వినడానికి ఇచ్చిండు భగవంతుడు. మనిషిలాగా బతకడానికి మన శరీరాన్ని ఇచ్చాడు. ఎన్ని జన్మల పుణ్యమో కానీ ఈ జన్మ మనకు ప్రసాదించాడు భగవంతుడు. ఇప్పుడు కూడా మనం వ్యర్థం చేసుకొని బతుకుతున్నటువంటి ధర్మం ఎంతవరకు నిజము అనేటటువంటి సత్యాన్ని మనకిచ్చిన జ్ఞానం ద్వారా మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని కూడగొట్టుకునే ప్రయత్నం చేయడమే ధర్మము అని నేను అంటాను. ఒప్పుకోవచ్చా మీరందరూ? ఒప్పుకుంటారా? ఒప్పుకోరనుకుంటారు.
ఒప్పుకుంటాం స్వామి. ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఇది ఫైనల్ స్టేజ్గా ఇది. నువ్వు మధ్యలో ఉన్నావు, ఇక్కడ నువ్వు పుణ్యం చేసుకున్నావా?
నేను అటు ఇటు కాకుండా షాద్నగర్ పోయిన లక్ష దీపారాధన అంటే ఇక ఎగురుతున్నారు, దుంకుతున్నారు.
ఆ. ఉమ్.
ఆయన ఒక ఆయన కవిత్వం రాస్తుండంట, ఇక ఆయన భాష మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఎప్పుడో వచ్చి కూర్చున్నా. ఈ లక్ష దీపారాధనకి ఈ మహారాజే పెద్దోడు అనేటటువంటి దాన్ని వాళ్ళకి తెలియదు, వాళ్ళు పెట్టుకున్న పేరు అట్లా పెట్టుకున్నారు. కానీ నేను ఎప్పుడో స్టేజ్ మీద వచ్చి కూర్చున్నా, వాళ్ళకి తెలియదు. స్వామి కిందికి దిగు, కారు పోదాం, మళ్ళీ దర్శనం చేసుకుని వచ్చాము. ఇంకా దూరకపోతాం స్వామీజీ కురుక్షేత్రంలో గీత ఎందుకు అవసరం? ఇక్కడికి వచ్చిన అభిమానాన్ని అభిమానింపబడేటటువంటి ఒక విధిగా ఉండేటటువంటి విధాత హృదయం పవిత్రమైనటువంటి ఉత్తోత్తమైన లక్షణంగా కూడి ఉండేటటువంటి ధర్మాన్ని ఉపయోగిస్తే చాలు కదా. మన అంత పెద్ద జెండా ఎగరేయవలసిన పని లేదు. అందుకే మీ అందరు నేను అడుగుతాను, స్వామి వచ్చిండు, స్వామి వస్తున్నాడు. క్రియాధర్మాన్ని వదిలిపెట్టి పరమాత్మ చింతనను మాని, పరిజ్ఞానాన్ని వదిలిపెట్టి పరమ సంతోషాన్ని గూర్చుకున్నటువంటి ధర్మాన్ని విడనాడి ఉండేటటువంటి ఆ గురువు దగ్గరికి వస్తే ఎలా ఉంది? మీరు గుడ్డోళ్ళు వచ్చినట్టే అంటున్నాడు సాధన. ఎందుకంటే కళ్ళుండి వచ్చినట్టు కాదు ఇది, మీరు అంధులు. అందులోనే పరమాత్ముని అధికమైనటువంటి ప్రేమతో చింతించేటటువంటి ప్రయత్నం చేయి. ఆయన నడుస్తున్న కాలు కానీ, ఆయన వస్తున్న శరీరం కానీ, ఆయనలో ఉన్నటువంటి పవిత్రత కానీ నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. మరి శ్రీకృష్ణ భగవానుడు ఎవరి గురించి పరిగెత్తిండు? సభ నుండి ఎవరి గురించి ఆయన పరిగెత్తవలసి వచ్చింది? చిన్ననాటెప్పుడియో స్నేహితుడు ఆయన సుధామయుడి గురించి సభలో అందరూ లక్షలాది పబ్లిక్ ఉన్నారే, అంతమంది జనాల మధ్యన నుండి ఒక ద్వారపాలకుడు చెప్పినటువంటి మాట విని ఆయన ఇలా ఉన్నాడు, చిరిగిపోయిన బట్టలు వేసుకున్నాడు, పట్టింటులాగా ఉన్నాడు.
సుధాము.
కానీ ఆయన ఏమంటున్నాడు కదంటే, నేను శ్రీకృష్ణుని కలవాలయ్యా, నేను వచ్చిన అంతే, మీరు చెప్పేది అదంతే, ఇంకంతకంటే ఏం చేయకండి, నన్ను అక్కడ దాకా దొరకపోవాల్సిన పని లేదు, మీరు చెప్పండి అన్నాడు. ఒక్కసారి విన్నాడు కృష్ణుడు, రెండోసారి కూడా విన్నాడు, మూడోసారి ఉండి విన్న తర్వాత ఆ భగవంతునికే ఉలికి పుట్టింది. నా చిన్ననాటి మిత్రుడే నరేంద్రుడు నన్ను ఈరోజు కలవగలిగేటటువంటి యోగ్యతను కల్పించాడా? నారాయణుని అని నేనుండి కూడా నా మిత్రత్వాన్ని ఆ పశుల కాపరిలో ఉన్నప్పుడు ఈ యొక్క సమయానికి అనుకూలితుడైనటువంటి సుధామయుణ్ణి నేను కలవాలి అన్నాడు. తన ఒంటి మీద ఉన్నటువంటి ఉత్తరీయం ఊడిపోయినా కూడా, తను వేసుకున్నటువంటి ఆ పంచె పడిపోయినా కూడా క్యార్ లేదట. ఆయన ఆ ద్వారం దగ్గర ఉంటే అంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చిండు పరమాత్మ. మరి ఎవరి ప్రేమ కోసం వచ్చిండు? ఏ ప్రేమ ఉంది భగవంతుని దగ్గర? భగవంతుడు ఈ సుధామయుని గురించి రావాల్సినటువంటి సభలకెళ్ళి రావాల్సిన అవసరం ఉందా? రావచ్చు. కానీ ఆ ప్రేమ ఎదుటవాడిలో ఉంది కాబట్టి ఆ ప్రేమ అతన్ని లాక్కుంటుంది. అయస్కాంతం ఏ విధంగా భూమిలో పడితే ఇనుమును ఏ విధంగా తీసుకోబడుతున్నదో, పరమ పూజితమైనటువంటి ధర్మము శ్రీకృష్ణ భగవానుడి ఆ భార్యను విడిచిపెట్టి, ఆ సభ విడిచిపెట్టి, ఆ ఉన్నటువంటి ఆ సర్వము విడిచిపెట్టి ఆ దాసుల ముందట పరిగెత్తుతూ ఇతని దగ్గరికి వచ్చిండు, కౌగిలించుకున్నాడు.
సుధామా నీ ఒట్టిగా రావయ్యా, ఏమన్నా పట్టుకొచ్చి ఉంటావు అన్నాడు. ఆ పంచ అంతా చినిగిపోయిన పంచ అంతా సర్దుకు పెట్టిండు తీసుకొని ఏమన్నా తెచ్చింటాడు. ఒట్టిగా రాడు, ఒట్టిగా మనిషి కూడా పోకూడదు. పత్రం పుష్పం ఫలం అన్నాడు. గురువు దగ్గరికి వచ్చేటప్పుడు, దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు, కార్యక్రమాల దగ్గరికి వచ్చేటప్పుడు ఏమంటున్నాడు? పత్రం పుష్పం ఫలం ఏదన్నా ఒకటి పట్టుకొని వస్తాడు. కానీ సుధామయుడు ఏం పట్టుకొస్తాడు? దరిద్రుడు. ఆ భార్య వచ్చేటప్పుడు అయ్యా ఒట్టిగా ఎందుకు పోతావు అని ఆ ముక్కు పైన ఒక మూడు పిడికిళ్ళు అటుకులు పంపించాడు. ఏం ప్రేమ భగవంతునిది, ఎంత చక్కటి ప్రేమ ఆ కృష్ణ భగవానుంది. ఏమి లేకుండా దరిద్రముతో పీడించబడినటువంటి సుధామయుడికి రెండు పిడికిళ్ళు అటుకులు తిన్నాడు. మూడో పిడికిలు తింటున్నప్పుడు రుక్మిణి ఇలా పట్టుకుంది, పరమాత్మ ఆ మూడో పిడికిలు గిట్ట తింటివా, శ్రీకృష్ణుడు సుధామయుడు బతికినంత కాలం అంత సేవ చేయాలి, ఇద్దరికి ఇద్దరం పోయాను ఆపు అన్నది. అది ఆయనకి ఈ ప్రసాదం అందరికి పంచిపెట్టు అని చెప్పింది. కానీ పరమాత్మ ఏం చేశాడు? అతన్ని ఇంటి దాకా దొరకపోయి ఆ సభాముఖాన్ని వరకు దొరకపోయి ఏం చేసిండు కదా, అమ్మా నువ్వు పసుపు కుంకుమ తీసుకురా, అక్షంతలు తీసుకురా, ఆర్కముట్టి అండ్రి, ఇవన్నీ చేయండి, చెంబులో నీళ్లు తీసుకురా అన్నాడు. ఒక తాంబాలం పెట్టి ఎవరు అడిగారయ్యా? ఆ ప్రేమ ఏమిటి? అయిన దాసి ఏమి లేనివాడు, చిన్ననాటి మిత్రువు, యాదవ సభలో నుండబడేటటువంటి పరమృతుడు, ఆ పవిత్రుడైనటువంటి యొక్క పరమ తేజ సంపన్నునికి పరంధాముడైన వైకుంఠ దామోదరుడు నీళ్లు తీసుకొని పాదాలు కడుగుతున్నాడు. మనమేమనుకుందాం? మనం ఏమనుకోవాలి? దారిలో స్వామి వస్తున్నాడని ఇదంతా యజ్ఞయాగాలన్నీ వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చేదానికంటే పరమ పూజితమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదింపజేసి పరమానందంతో కూడుకున్నటువంటి ధర్మాన్ని కల్పన చేస్తే ఆయన మన దగ్గరికి ఆడుతూ పాడుతూ ఆనందంతో వస్తాడట. అటువంటి ధర్మాన్ని మనం ఉపయోగించుకుంటామా? చెప్పు గిరిధారి, ఉపయోగించాలి అని అడుగుతున్నాడు. పరుగులు ఎత్తకూడదు, దాని వెనుక ఏదో పోతుందని అనుకోకూడదు. మనలో ఆ పరమేశ్వరుని పట్ల ప్రేమ తగ్గకూడదు. పరిజ్ఞాన ప్రభావాన్ని కల్పన చేస్తూ పరమ సంతోషాన్ని పక్వము చేస్తూ పంచభూతాలను వంచన చేసి, ఏ పరంధామా నా సర్వము నీదే కదా, ఈ పక్వమైన ఫలమంతా పదార్థము నీకే అనేటటువంటి సత్యాన్ని గ్రహించి ఆయన స్మరణ చేస్తే పరిగెత్తుతూ వస్తానన్నాడట పరమాత్మ. ఇక్కడ ఉన్నాడా, అక్కడెక్కడో ఉన్నాడనేటటువంటిది కాదు.
అనువనువందున్నాడు, అందరి హృదయంలో ఉన్నాడు ఆ పరమాత్మ. అతడు ఉన్నాడు అనేటటువంటి ఆత్మవిశ్వాసం మనకు లేదు. లేకపోవడం వలన ఆయనను వెతుక్కోవాల్సి వస్తుంది. మరి అటువంటి ధర్మం మనమందరం కూడా అప్పుడప్పుడు ఉపయోగించాలి కదా, ఎప్పుడు లేకుండా. ఎందుకంటే ఇది ఇదేంటి కలి. అన్ని కాలాలు ఈ రకంగా ఉండే. కలి అనేటటువంటి పురుషుడు ఏం చేస్తాడు కదంటే నగలో భూషణాలో అందమో సౌందర్యమో కిరీటమో ఏదైనా పెట్టుకుంటాడు, వచ్చి కూర్చుంటాడట ఆయన. ఏమయ్యా పరంధామా, నువ్వు ఇటువంటి పని కూడా చేస్తావా? నువ్వు రాష్ట్రానికి రాజు. ఎవరు రాజు? కలియుగానికి కలి పురుషుడే రాజు. మరి ఇటువంటి పని చేస్తావా? అటు చెయ్యొచ్చా? బ్రహ్మ అన్నాడు ఏంటి కదా అని. అరే పరమ సంతోషంతో పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసంతో పరమాత్మను చింతిస్తున్నటువంటి వాడి దగ్గరికి వెళ్ళదు. బ్రహ్మ ఇది ఇచ్చాడు. అది ఎవరికి? కలిపురుషునికి. ఇక మిగతా వాళ్ళు ఎవరు ఎటువంటి వాళ్ళైనా సరే నువ్వు వెళ్ళొచ్చు, నువ్వు రాజు కదా, కలియుగానికి రాజు. అందుకే ఆ కలిపురుషుడు అప్పుడప్పుడు మన దగ్గరకు వచ్చేసి మనకు కావలసిన ఘనత అన్నీ చేపిస్తాడు. ఆ బతికే మన ప అపవిత్రమైన బతుకును ఆ కలిపురుషుడు చేయించే బతికే తప్ప ఇంకోటి లేదు. మానవత్వానికి మానవుడికి ఏ పవిత్రం లేదు. మానవుడు చాలా ఉత్తముడు. అందరు శాస్త్రంలో రాసింది, మనం చెప్పుకోవడం కాదు. మానవుడు అంటే పిచ్చోడని, లేకపోతే పనికి మాలిన దద్దమ్మ అని ఇలా చెప్పుకుంటాం. కానీ మానవుడు జన్మ ఎత్తు అన్నాడు. ఈ జన్మ నిడిచిపెట్టిన తర్వాత నీకు మానవ జన్మ వస్తే కూడా పవిత్రమే. మరి అటువంటి పవిత్రాన్ని గ్రహించగలిగేటటువంటి యోగ్యత మన లోపల లేక మానవ స్వరూపం రావడానికి కూడా మనం సంపాదించుకోలేదంటే క్రీము, కీటకము, ముర్గ, పక్షి ఇటువంటి జాతులు ఎన్నో ఉన్నాయి. అందుకే ఎనభై నాలుగు లక్షల యోనులో జన్మించాలి నువ్వు చేసుకున్న దోషం వలన అన్నాడు. మరి అప్పుడు ఓనాడు పంది కూడా కావచ్చు, ఓనాడు పక్షి కూడా కావచ్చు, గగనానికి లేచిపోయి, ఓనాడు క్రీము కూడా కావచ్చు, ఓనాడు కీటకం కూడా కావచ్చు. జీవుడు అనేవాడు ఇంతలా ఉన్నాడా ఇంతున్నాడా అని ఎవరికి చెప్పనీకి రాదు. గోటి కోటికి తగినంత ప్రమాణము మన కంటికి కనపడనటువంటి విధంగా ప్రయాణించబడేటటువంటి ఈ ఆత్మ ప్రయాణం అయిపోతుంది. ఏ జీవిలోనికి ప్రవేశించిందో, ఈగ దోమ ఏ రూపంలోనికి ప్రవేశించిందో మన దోషం ఎటువంటిదో మనకు తెలియదు.
అందుకే మనకు మన భగవంతుడు ఇచ్చినటువంటి విచక్షణ జ్ఞాన యోగాన్ని ఉపయోగించుకొని స్వచ్ఛమైన ధర్మాన్ని నడిపించుకొని సద్బుద్ధితో జీవించాలనేటటువంటి ధర్మాన్ని కాపాడాలి అనేటటువంటిది మానవ జన్మతో కూడుకున్నటువంటి మన వాళ్ళకందరికీ ఈ ధర్మం కాపాడాలని పదే పదే మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాపాడదామా వద్దా? నా తోక పొడవు ఉందంటే నా తోక పొడవు, ఎవరి తోకరా పొడవు ఉంది? వాని తోక పొడవు ఉండాలనే తప్ప మన తోక ఎవరిది పొడవు ఉంటే ఏం చేస్తుంది? ఆ తోకను ఎక్కడ చూపించిండు హనుమంతుడు? నేను అని అహంకారపడుతున్నటువంటి రావణుడు ఏమని అడిగిండో ఆ సింహాసనం మీద కూర్చుండి లంకలోనికి వెళ్ళిన తర్వాత ఆ కింద కూర్చుంటే నేను వాడికంటే తక్కువైతాను, ఆ తోక తిప్పి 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 ఆడికంటే పైన కూర్చున్నాడు, ఆ సింహాసనం కంటే పైన కూర్చున్నాడు ఆయన. మర్కటుడు, మహానుభావుడు. ఆయనను కొట్టడం పెద్ద కష్టం కాదు. ఈయన రావణుడిని కొట్టడం హనుమంతునితో ఒక పెద్ద కష్టమైంది కాదు. కానీ నా రాముడి చేతిలో చావాలనేటటువంటి యోచన ఆయనకుంది. సీతమ్మను అప్పటికప్పుడు తీసుకుపోగలిగేటటువంటి ధర్మం ఉంది. కానీ సీత ఒకవేళ హనుమంతుని భుజం మీద ఎక్కితే రాముడికి విలువ ఉండదు. సంస్కార ధర్మం, నా రాముడే రావాలి, ఈ రావణునితో యుద్ధం చేసి సంహరించాలి, మా అమ్మను నా రాముడే తీసుకుపోవాలి అనుకున్న హనుమంతునికి ఆ పవిత్రతను కల్పించాడు. మనం అన్ని మోతవారిగిరి చేసి ఉంటాం అప్పుడప్పుడు, తప్పు చేయదు. అంటే మోతవారి అంటే తప్పు అన్నట్టే కదా, అన్నట్టేనా? పనిచేయదు. నేనే పెద్ద, నేనే గొప్ప, నాకంటే ఇంకొక వస్తువు గొప్ప అనేటటువంటిది లేదు అనేటటువంటి అహంకార బుద్ధి మనకు ఉండకూడదు అని నేనంటాను. అందరూ నాలో, అందరిలో నేను. ఎందుకంటే చాలామందికి చాలాసేపు కూర్చున్నాను. భిక్ష అందరికీ.
స్వామి సద్గురునాథ్ మహారాజ్ కి జై. సదానంద గంభీరానంద మాధవానంద సరస్వతి సుత ఆత్మానంద నిలయ శ్రీ గురు వెంకట స్వామి మహారాజ్ కి జై. ఈ కార్యక్రమానికి వచ్చిన.